ఆచార్య అనుభవం ఏదైతే ఉందో ఒక గుడ్ ఎక్స్పీరియన్స్ ఉంది, అట్లాగే ఒక బాధ కలిగించే ఎక్స్పీరియన్స్ కూడా ఉంది.
సార్.
అంటే మీకు జనం మీ చూడలేకపోవడం, మీరు చేసిన క్యారెక్టర్ని చూడలేకపోవడం అనేది ఒక బాధ కలిగించే విషయం.
సార్
అసలు సినిమా సెట్స్ మీద ఎప్పుడైనా మీకు కష్టం అనిపించిన సందర్భాలు ఎప్పుడైనా ఉన్నాయా?
ఎప్పుడు లేదు సార్, అంత హ్యాపీ,
అంత ఎప్పుడు కూడా.
ఇప్పుడు హ్యాపీ.
సో ఇప్పటి వరకు మీరు చేసిన వాటిలో మీకు బాగా మనసుకి సంతృప్తినిచ్చిన పాత్రలు వచ్చాయని అనుకుంటున్నారా, ఎక్సెప్ట్ కంచరపాలెం?
యాక్సెప్ట్ కంచరపాలెం మీరు ప్రియమణి గారి మూవీ చూస్తే భామ కలాపం నేను బాగా ఎంజాయ్ చేశాను సార్.
అవును.
టైగర్ నాగేశ్వరరావు, రవి అన్నీతో అన్నీతో మంచి ఎక్స్పీరియన్స్ రవి గారితో.
ఓకే. రామస్వామి క్యారెక్టర్,
రామస్వామి క్యారెక్టర్ ఏంటి సార్?
రామస్వామి అని ఒక క్యారెక్టర్ చేశారు కదా, దీంట్లో ఏమో టక్ జగదీష్ లేనిది మీ పేరు రాంబుజ్జి.
రాంబుజ్జి సార్, రాంబుజ్జి.
దాని తర్వాత చేసిన సినిమా ఏంటంటే ఉంది రామస్వామి అనే క్యారెక్టర్ కూడా మీరు చేసినట్టు గుర్తు. భామా కలాపంలో క్యారెక్టర్ డానియల్ బాబు, డానియల్ బాబు అది.
అది డానియల్ బాబు సార్, పాస్టర్. అవును సార్, అవును సార్.
ఓకే,
తర్వాత డా కనబడట్లేదు అనే సినిమాలో C I Victor Raju police police character, అదొక డిఫరెంట్గా ఉంటుంది character.
అది S I character కదా అది, CI.
C I sir, C I Victor Raju
అది మీ
ఆడు కవ్వించే కన్నిపిల్లుంటే కాటేసే కామాంధుడు ఆడు. ఆ క్యారెక్టర్ ఆ క్యారెక్టర్ ఇది బా Bhama Kalapam Daniel Babu character is total different sir.
మీ క్యారెక్టరైజేషన్.
నేను చేసిన అన్ని క్యారెక్టర్ అది కొంచెం different mannerism, different style of acting, దానికోసం కొంచెం ప్రిపేర్ అవ్వడం. నేను తర్వాత ఆఫ్టర్ కేర్ ఆఫ్ కంచరపాలెం కొంచెం మూవీస్ తర్వాత నేను వేరే యాక్టింగ్ కోర్స్కి వెళ్ళడం జరిగింది. ఒక అదే ఒక ఇంటర్నేషనల్ కోర్స్ సార్ అది.
ఓకే,
ఆ కోర్స్లో టిప్స్ అవన్నీ దీనికి నేను అప్లికే అప్లికేబుల్ చేయడం ఈ భామ కలాపంలో డానియల్ బాబు క్యారెక్టర్ని.
అదే
సో అట్లా అది వర్కౌట్ అయింది సార్ క్యారెక్టర్. నాకు నేను బాగా
ఆ తాప్సీ సినిమా కూడా ఒకటి చేశారు కదా, అది machine impossible.
అది mission impossible sir, mission impossible.
అవును, అందులో అదే అబ్బాయి ఫా ఫాదర్ రాఘవ్ ఫా
అందులో రామస్వామి క్యారెక్టర్. యా అవును సార్, అవునవును సార్, అందులో ఒకటి ఫాదర్ నేను.
అదే.
యా
సో ఇప్పుడు అంటే ఇప్పుడు దాకా మీరు అనేది ఒక ఇరవై ఐదు ముప్పై చేసి ఉంటారా సినిమాలు?
చేశాను చేశాను సార్.
సో ఇప్పుడు అంటే గేమ్ చేంజర్ మాట్లాడుకున్నాం, ఇంకా ఏమేమి చేస్తున్నారు?
సరే అవును సార్. ఇప్పుడు మన నిహారిక ప్రొడక్షన్లో కమిటీ కుర్రాళ్ళ సినిమా, అందులో ఒక మంచి క్యారెక్టర్ చేశాను సార్ నేను.
మన కామెడీ కుమార్ కుర్రాళ్ళు
సాటిస్ఫాక్షన్ ఆ క్యారెక్టర్కి.
రిలీజ్ దగ్గరకు వచ్చేసింది కదా.
రిలీజ్ దగ్గరికి ఉంది, మంచి సినిమా అవుతుంది.
ఓకే
అదొక Malayalam making of, actually Malayalam వాళ్ళు చెప్పాడంట ఆ క్యారెక్టర్ ఆ సినిమాని.
ఓకే
వాళ్ళు ఓకే అంటే లేదు మలయాళం లాంటి సినిమాలు కూడా తెలుగులో కూడా చేయొచ్చు అని చెప్పి వాడు తెలుగులో ట్రై చేస్తే చాలా ట్రావెలింగ్ చేసి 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 లాస్ట్కి నిహారిక గారి సినిమాలో ఓకే చేసి ఆ మేకింగ్ ఆఫ్ స్టైల్ అంతా కూడా కొంచెం మలయాళం తమిళ ఫ్లేవర్లో ఉంటుంది.
ఓకే
బాగా చేశాడు సార్, చాలా బాగా చేశాడు.
డైరెక్టరా?
అంత కొత్తడు పిల్లోడు, అమ్మ ఆడు ఏంటి ఆడు చూస్తుంటే టక్ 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 కొడుతుంది, అందరినీ హ్యాండిల్ చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు, డల్లింగ్ ఇలా ఎలాగొద్దు అలా చేద్దాం అలా వద్దు ఇలా చేద్దాం.
అవుట్పుట్ చూసేసరికి అరే భలే చేసావు డార్లింగ్ అని అనిపించింది. బాగా చేశారు సార్. అందులో నేను కూడా ఒక మంచి క్యారెక్టర్ చేశాను. నేను ఆ ఛానల్కి మళ్ళీ ఎమోషన్ టచ్ చేసే క్యారెక్టర్ అది.
ఓకే, అంటే ఏమైనా అందులో హీరోకో హీరోయిన్కో ఫాదర్ క్యారెక్టరా లేకపోతే అట్లా ఏదన్నా
అలా చెప్పేస్తే ఆయన నన్ను కొట్టేశారు సార్. <laughs> అదొక ఇంపార్టెంట్ డైలింగ్ ఎవరు చెప్పొద్దు, మంచి క్యారెక్టర్ సార్ అది.
క్యారెక్టర్ అంటే ఈ ఇది గడ్డంతో ఏముంటుందా?
ఇది అందులోది సార్, ఈ గెటప్ దాంట్లోదే. ఆఫ్టర్ that నేను ఇప్పుడు మళ్ళీ అదొక ఫిల్మ్ చేశాను సార్. ఇప్పుడు రీసెంట్గా విజయ్ దేవరకొండ గారి ఫిల్మ్ ఒకటి అవుతుంది, గౌతమ్ తిన్నూరు గారిది.
ఓకే,
సో దానికి కూడా సేమ్ లుక్. అండ్ సైమల్టేనియస్గా బచ్చల మల్లి చేస్తున్నాను సార్, అలా నరేష్ గారిది, నరేష్ గారిది.
నరేష్ది అవును.
సో అది ఇలా కన్నా కొంచెం డిఫరెంట్.
నిన్న ఈరోజు ఇవాళ నిన్న వచ్చింది, దాని బచ్చల మల్లి పోస్టర్ వచ్చింది.
అవునవును సార్, సుబ్బు గారిది బచ్చల మల్లి చేస్తున్నాను సార్.
అవును,
అది ప్రజెంట్ అవుతుంది సార్. నాది ఒక చిన్న ఇండివిజువల్ ఒక మెయిన్ లీడ్గా చిన్న ప్రాజెక్ట్ ఒకటి జరిగింది.
సూపర్. అవునా?
అంటే మెయిన్ లీడ్ మీన్స్ అది ఒక హీరో క్యారెక్టర్ కాదు సార్, కథకి ఒక పాత్ర. వీడు
ప్రధాన పాత్ర సినిమాలో, అంటే మీ చుట్టూ నడిచే సినిమానా?
అంటే హీరో అని నేను చెప్పుకోలేను కానీ బట్ అది lead lead character.
Lead lead Okay.
అదొక సినిమా జరిగింది, అది పోస్ట్ నడుస్తుంది. ఇంకొక సినిమా ఈ మన విజయ్ గారి ఈ గెటప్ అంతా అయిన తర్వాత అదొక మెయిన్ లీడ్గా ఒక సినిమా ఉంది సార్, అది అగ్రిమెంట్ అయింది.
విజయ్ గారు
అదే మన విజయ్ దేవరకొండ గారి సినిమా, ఈ ఇప్పుడు గౌతమ్ గారి సినిమా అయిన తర్వాత ఈ లుక్ మారిన తర్వాత ఆ సినిమా దాన్ని కొంచెం అగ్రిమెంట్ అయితే చేసిన కానీ షూట్లోకి వెళ్ళాలన్నమాట.
అయిపోయిందా? ఓహో, ఓకే.
అది కొంచెం different kind of different kind of లుక్లో కొంచెం యాక్టింగ్ బేసింగ్, అంటే యాక్టింగ్ బేస్ ఉన్న పర్ఫార్మెన్స్ బేస్తో కూడిన ఒక క్యారెక్టర్, సినిమాకి అదే ప్రధాన పాత్ర.
దాని లుక్ మారిపోద్ది అది. ఓ, ఇప్పుడైతే ఇప్పుడు లీడ్ యాక్టర్గా రెండు సినిమాలు అయితే.
ఒక రెండు సినిమా ఫస్ట్ ఒకటి అయింది సార్, సెకండ్ది ఓకే అయింది.
అది ఎప్పుడు రిలీజ్ అది?
ఏ సార్ పోస్ట్ నడుస్తుంది సార్, అది ఇంకా పోస్ట్ కంప్లీట్ అయిన తర్వాత అది అనౌన్స్మెంట్ ఉంటుంది. చిన్న సినిమా షూట్ కంప్లీట్
ఓకే, షూట్ అయితే అయిపోయింది. నైస్. ఓకే, ఇంకొకటి చెయ్యాలి.
చెయ్యాలి సార్.
ఇది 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 అయిపోయిన తర్వాత ఉంటుంది.
చిన్న చేంజెస్ ఉన్నాయి
సో మొత్తం మొత్తానికి ఇప్పుడు మీరు ప్రధాన పాత్రధారిగా కూడా మారారనమాట అయితే.
అట్లా చేశాను సార్.
వస్తున్నాయా అవకాశాలు వస్తున్నాయా?
వస్తున్నాయి సార్, వస్తున్నాయి కానీ బట్ నేను వెరీ సెలెక్టివ్. క్యారెక్టర్సే నాకు ఫోకస్ అంతా క్యారెక్టర్స్ మీదే. మంచి సినిమాలు చేయాలి, పెద్ద సినిమాలు చేయాలి, మంచి పాత్రలు చేయాలి, దీని మీద ప్రజెంట్ ఫోకస్ అయితే ఉంది. సో దాని తర్వాత ఇది అవును సార్.
సో ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మీకు? అంటే మీ ప్రయాణం అంతా కూడా మీకు సాటిస్ఫాక్షన్ ఇచ్చిందా మీకు అంతా కూడా?
హ్యాపీ సార్. నాకు ఇష్టమైన జాబ్ కదా సార్, కళ అంటే నాకు బాగా ఇష్టం. So I'm so happy.
అంటే మీరు వచ్చిన తక్కువ టైంలోనే పాండమిక్ వచ్చింది కదా, అప్పుడు ఏమైనా కొంచెం ఇబ్బంది పడ్డారా ఆ టైంలో? అప్పుడు ఉద్యోగం మానేశారు కదా.
మానేశాను సార్, మానేసా. బట్ ఇబ్బంది పడ్డాను సార్. స్పెషల్లీ నాకు కోవిడ్ టైంలో బాగానే ఇబ్బంది పడ్డాను అందరిలాగానే. But problems are not permanent.
అంటే మిగతా వాళ్ళు అంటే కొంచెం సీనియర్స్ అయితే వాళ్ళు ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయి ఉంటారు ఉంటుంది కాబట్టి.
అంటే నేను అప్పటికి ఇంట్లోనే ఉండడం అంటే నాతో కంపేర్ చేసుకుంటే మా ఏరియాలో అందరూ ఇబ్బంది పడుతున్నారు. సో వాళ్ళు నేను ఒకరిని
ఇక్కడికి అప్పటికి ఇక్కడికి వచ్చేసారు, ఇంకా రాలేదుగా?
హైదరాబాద్ రాలేదు సార్,
ఇంకా ఊళ్ళోనే కంచరపాలెంలోనే ఉండారా?
వైజాగ్.
సో ఇంక ఇంటికి వెళ్ళిపోవాలి కదా సార్, కోవిడ్ టైంలో ఇంటికి వెళ్ళిపోయాను నేను. నేను హైదరాబాద్లో స్టే చేసేవాడిని, బట్ కోవిడ్ టైంలో ఇంకా
సింగిల్గా ఉండేవాళ్ళు అప్పుడు అప్పటికి?
ఇప్పుడు సింగ్ నేను హైదరాబాద్లో సింగిలే సార్, ఫ్యామిలీ అంతా వైజాగే స్టిల్.
స్టిల్ ఎందుకని అట్లా?
ఎందుకని అట్లా అంటే సార్ ఇంకా అదే
ఇప్పుడు ఒక సినిమాలు చేస్తూ వరుసగా సినిమాలు చేస్తున్నారు.
సినిమాలు చేసిన ఇప్పుడు ఏముంది సార్, నేను అంతా అవుట్డోర్ చేస్తున్నాను. హైదరాబాద్లో హైదరాబాద్లో కూడా పర్మనెంట్గా ఉండేది, అవుట్డోర్ వస్తే అవుట్డోర్ వెళ్ళిపోవాలి. సో వాళ్ళకి బాగా ఇష్టమైన ఏరియా వైజాగ్.
ఓకే.
సో మా వైఫ్ వాళ్ళని తీసుకురావాలని ఉంది కానీ బట్ మా పేరెంట్స్ మళ్ళీ వాళ్ళు ఇక్కడికి వచ్చి ఉండలేరు, బాబు స్కూల్స్
సో వాళ్ళని కూడా అమ్మా నాన్న కూడా ఇక్కడికి తీసుకొని రావాల్సి వస్తుంది.
తీసుకురావాలి సరే అంతా కలిసే సార్, అంతా కలిసి ఉంటా,
ఇప్పుడు వాళ్ళంతా కలిసే ఉంటారు అక్కడ, అమ్మా నాన్నలు మీ మీ ఫ్యామిలీ అంతా కూడా.
అంతా కలిసే సార్.
ఓకే. సో అందు గురించి ప్రస్తుతానికి అయితే అక్కడే ఉన్నాం.
ఎక్కడే ఉన్నా సార్ నేనేమో సార్, ఒక నైట్ ఫ్లైట్ ఎక్కితే గంటలో వచ్చేస్తాను.
ఓకే. కానీ ఇక్కడ అనుకోండి హైదరాబాద్లో మీరు సాయంత్రం అయిపోయిన తర్వాత ప్యాకప్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళచ్చు. ఇప్పుడు అవకాశం లేదుగా, హైదరాబాద్లో ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు దూరంగా ఉండాల్సిందే కదా.
అదే సార్, అదే నేను చెప్పింది ఏంటంటే సార్, అదే ఎన్ని రోజులు ఉంటే ఎన్ని రోజులు దూరంగా ఉండాల్సింది మరి తప్పదు సార్. బట్ నేను మ్యాక్స్ రెండు కవర్ చేస్తాను సార్. నాకు పెద్ద దూరం ఏం కాదు సార్ వైజాగ్ అన్నది. నాకు మ్యాక్సిమం ఇక్కడ ఉంటా నేను. షూట్స్ అండ్ మీటింగ్స్ అవన్నీ ఉంటాయి. ఒక three four days one week gap వస్తుంది అనుకోండి, చలో వైజాగ్ వెళ్ళడం, మళ్ళీ ఏదైనా ఫోన్ వస్తే మళ్ళీ వెంటనే వచ్చాడు. గంట ప్రయాణం సార్.
సో పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయ్యారు. సో ఆయన గురించి ఏం చెప్తారు? ఎందుకంటే ఆయనతో ఆయన ఆయన అంటే కూడా మీకు అభిమానం కదా.
మామూలుగా కాదు సార్, chiranjeevi గారు అంటే chiranjeevi గారి కంటే ఎక్కువ పవన్ కళ్యాణ్ గారు అంటే హీరోస్గా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్
అదే అదే ఓకే. ఏం చెప్తారు ఆయన గురించి? అంటే ఆయన గెలిచాడు.
ఒక ఇన్స్పిరేషన్ సార్. పవన్ కళ్యాణ్ గారి కోసం ఏం చెప్పాలంటే, అంటే చాలా బుక్స్ కానీ వాటి మీద ఉన్న కవర్స్ కానీ హెడ్డింగ్స్ మనం చదువుతూ ఉంటాం. వివేకానంద గారు చెప్పిన ఒక మాట, కొటేషన్స్ ఉంటాయి.
కొటేషన్స్ ఉంటాయి కదా
అలాగే రమణ మహర్షి గారు చెప్పిన కొన్ని కొటేషన్స్. ఇప్పుడు కళ్యాణ్ గారి కోసం చెప్పే కొటేషన్స్ చాలా ఉంటాయి, చాలామంది వస్తుంటాయి. ఎన్ని కష్టాలు పడి, ఎన్ని అవమానాలు పడి ఒక్క సీటు కూడా గెలవకుండా ఆయన ఓడిపోయి, ఆయన ఒక పార్టీ పెట్టి ఐదేళ్ళ క్రితం ఆయన పార్టీ పెట్టి ఓడిపోతే చాలా అవమానం అది.
ఐదేళ్ల క్రితం
అరే నీ పార్టీ పెట్టి నువ్వే గెలలేకపోయావని ఇంతమంది అవమానించినా కూడా మళ్ళీ కష్టపడి ఎక్కడ కింద పడకుండా ఎక్కడ కింద పడకుండా ఆయన కష్టపడుతూ మిగతా వాళ్ళందరినీ ఒక రేంజ్కి తీసుకెళ్తూ ఆయన ఈరోజు సీట్లో కూర్చోన్నారంటే that is Kalyan sir.
మరింత పట్టుదలతోటి
ఆయన ఇన్స్పిరేషన్ పెట్టుకోవాలి సార్ ఎప్పుడు కూడా. ఆయన ఈ సిచ్యువేషన్ ఒక ఇన్స్పిరేషన్ ప్రతి ఒక్కరికి కూడా. నువ్వు ఓడిపోయినా కూడా కష్టపడు, కష్టపడు,
ఎక్కడ ఎక్కడ ఓడిపోయాడో మళ్ళీ అక్కడే నెగ్గాలి, అక్కడే గెలవాలి.
ఓడిన చోటే మళ్ళీ వెతుక్కో. ఆయన ఒక్క క్రియేట్ చేశారు సార్ అది.
ఆయన మీద
ట్రెండ్ని ఫాలో అవనబ్బా, ట్రెండ్ సృష్టిస్తున్నారు కదా, ఆయన అలాగే సృష్టించారు ట్రెండ్ని. ఏంటి సార్ ఆయన మీద?
మీరు కూడా ఏమైనా ఒక కొటేషన్ ఏమైనా ఇస్తారా అంటున్నా.
లేదు సార్, ఎంత ఆయన మీద ఇచ్చేంత కొటేషన్స్ ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏం లేదు సార్. మీరు సడన్గా అడిగేసరికి నాకు కొంచెం బ్లర్లో ఉన్నా ప్రజెంట్. సో
యాక్చువల్గా మీకు ఆయనతో కూడా కలిసి యాక్ట్ చేసే అవకాశం వచ్చినట్టు భీమ్లా నాయక్.
చేశాను సార్, భీమనాయక్ చేసిన భీమనాయక్ చేసిన అది కూడా క్యారెక్టర్ ఆచార్య రెండు ఒకసారి నేను చేసినవి. ఈ షూట్కి వెళ్ళిన తర్వాత ఆ షూట్కి వెళ్ళేటోడిని ఈ గ్యాప్లో. ఫస్ట్ ఒక వన్ డే నేను కమిట్ అయ్యాను. కమిట్ అయిన తర్వాత ఒక వన్ వీక్ డేట్స్ లేట్ అయిన తర్వాత భీమ్లా నాయక్ మళ్ళీ నేను మారిపోయాను. అట్లా ఆయనతో కూడా చిన్న ఎక్స్పీరియన్స్ అంతే చేసిండే. అంటే రెండు సినిమాలు ఒకసారి చేసాను అనుకున్నాను కానీ రెండు పోయాయి.
అది కొంచెం ఏదైనా కొంచెం నొప్పి.
బాగా నొప్పి సార్, పెద్ద నొప్పి. కానీ ఇంకేముంది, ఇంక చెప్తే ఇంక ఇవే చెప్తే.
ఆయన కలిశారా అసలు మీరు అప్పుడు?
కళ్యాణ్ గారినా? కళ్యాణ్ గారితో ఒక సీన్ ఒక సీన్ చేశాను సార్ నేను.
ఓకే. ఎవరు అబ్బాయి మీ ప్లేస్లో వచ్చింది?
ఎందుకు లేండి సార్,
అదే ఆలోచిస్తున్నా, ఆయనతో కలిసి ఉన్న సీన్లో.
అన్నీ అన్నీ చెప్పుకోకూడదండి. అట్లా జరిగింది అది.
ఓకే,
నాకన్నా బెటర్ అయ్యి ఉండొచ్చు ఆ కాస్ట్. సో నేను ఆ కాస్ట్కి సెట్ అవ్వకపోయి ఉండొచ్చు. అట్లా రీప్లేస్ చేసి ఆ పర్సన్ తీసుకోవడం, ఆ పర్సన్ చేయడం జరిగింది.
అదే తర్వాత మీరు సినిమా రిలీజ్ అయిన తర్వాత చూసి ఉంటారు చూసి ఉంటారు అది.
నేను కూడా బాగానే సెట్ అవుతుంది క్యారెక్టర్కి, మరి ఎందువల్ల చేంజ్ అయిందో తెలియదని చెప్పి బాధపడ్డాను.
అంటే కమ్యూనికేషన్ గ్యాప్ ఏమైనా వచ్చి ఉండొచ్చా?
కమ్యూనికేషన్ అదేం లేదు సార్,
కాల్ షీట్లు అవి కూడా కాదు.
అయ్యేం లేదు సార్. కాల్ షీట్లు దీన్ని ఫస్ట్
సో మొత్తాన్ని వాళ్ళు మనసు మార్చుకున్నారు అయితే.
అంటే ఆ టైంలో కొంచెం కాస్ట్ బాగా చేంజ్ అయింది, కొంచెం టైం గ్యాప్ వచ్చింది సార్. బాగా గ్యాప్ వచ్చిన తర్వాత షిఫ్టింగ్స్, డిఓపి మారారు, మా మీలో మా మా టీ అంటే మాతో వర్క్ చేసిన చాలామంది యాక్టర్స్ మారిపోయారు. మరి ఏమైందో సడన్గా అన్ని టప్ టప్ చేంజెస్ అయ్యి అలా అందులో నా నా చేంజెస్ ఒకటి.
ఓకే, సో ఎందుకు జరిగింది అనేది మీకు తెలియదు, మీకు ఇన్ఫర్ ఇన్ఫర్మేషన్ కూడా లేదా?
లేదు సార్. నేను అడిగాను సార్ కొంచెం చేంజెస్ ఉన్నాయి, మళ్ళీ ఆ చేంజెస్ ఏదో సంథింగ్ ఏదో రీజన్ చెప్పారు
సరే, ఇది కూడా జీవితంలో ఒక భాగం.
అని నేను కొంచెం నేర్చుకుంటాను.